పాఠశాల వేద పాఠశాల సర్వమానవ పాప పరిహార వేదిక, దేవుని సార్వభౌమ రక్షణ ప్రణాళిక, విశ్వాసము ద్వారానే నీతిమంతులమనుటకు ప్రతీక, క్రీస్తు ద్వారానే దేవునితో సమాధానమని తెలిపే రోమాపత్రిక. వినండి వేద పాఠశాలలో రోమాపత్రిక పాఠాలు.
వేద పాఠశాల రేడియో శ్రోతలకు సుస్వాగతం. ఆదికాండము నుండి ప్రకటన గ్రంథం వరకైనట్టి ఈ బైబిల్ అధ్యయన తరగతులు మనకు గొప్ప ఆధిక్యతగా అనుగ్రహించబడ్డాయి. క్రొత్త నిబంధనకు లేక యావత్ బైబిల్ గ్రంథానికే గొప్ప వేదాంత భాగంగా ఎంచబడిన రోమాపత్రిక మొదటి పదకొండు అధ్యాయాలను గత ప్రసారం వరకు గత కొన్ని తరగతులుగా ధ్యానిస్తూ వచ్చాం. కాగా నా ప్రియ సహోదరులారా అని అంటూ పౌలు తన పత్రికలన్నిటిలో అన్వయ సందేశాలను మనకందిస్తూ వచ్చాడు. రోమాపట్నంలోని క్రీస్తు శిష్యులను ఉద్దేశించి వ్రాసిన ఈ గ్రంథ సందేశాలు గొప్ప ప్రాముఖ్యతను కలిగి ఉంటూ ఉన్నాయి. పన్నెండవ అధ్యాయము ప్రారంభ భాగములోని మాటలు మనం చదువుకుందాం. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమాలుకొనుచున్నాను. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునయున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనినట్లు మీ మనస్సు మారి నూతన మగుటు వలన రూపాంతరం పొందుడి. ఈ పత్రిక సిద్ధాంతపరమైన విషయాలను గూర్చి అధికంగా తెలియజేస్తూ ఉన్నప్పటికీ దీనిలోని అన్వయము కూడా ఆచరణ యోగ్యమై ఉంటూ ఉంది. పౌలు పత్రికలన్నీ కూడా ఉపదేశ విభాగము, అన్వయ విభాగము అనే రెండు విభాగాలను కలిగి ఉంటూ ఉన్నాయని ఇదివరకే మనం తెలుసుకున్నాం. అన్వయించుకుని అనుసరించవలసిన సత్యాలు మన సంఘ జీవితానికి, వ్యక్తిగత జీవితానికి కూడా ఉద్దేశించబడ్డాయి.
పన్నెండవ అధ్యాయం నుండి పదహారవ అధ్యాయం వరకు పౌలు ప్రభుత్వం మరియు ప్రపంచముతోటి సంబంధాన్ని గూర్చి మాట్లాడాడు. మొదటిగా దేవునికి సంబంధించి దైవ కేంద్రిత జీవితాన్ని కలిగి ఉండాలని, సమస్తమునకు ఆధారమై సమస్తానికి వెనుక గొప్ప శక్తి అయి ఉన్న దేవుని మహిమార్థమై జీవించాలని పౌలు ఈ పత్రికలో బోధించిన సమస్తానికి ఫలితంగా ఉత్తమమైన, అనుకూలమైన, అంగీకారయోగ్యమైన దేవుని చిత్తాన్ని తెలుసుకోవాలని ఈ పత్రికలో వ్రాశాడు. దేవుని చిత్తాన్ని గుర్చిన ప్రస్తావనలో ఆత్మ సంబంధమైన వరముల విషయాన్ని గత పాఠములో మనం తెలుసుకున్నాం. మరికొన్ని ఇతర భాగాలతో పాటుగా ఇక్కడ కూడా పౌలు ఆత్మ సంబంధమైన వరాలను గూర్చి మాట్లాడాడు. కొరింథీ పత్రికలో ఆత్మ వరాలను గూర్చి మరింత వివరంగా మనం తెలుసుకుంటాం. కొరింథీ పత్రికలో గాని, ఎఫెసీయులకు వ్రాయబడిన పత్రికలో గాని, ఇతర చోట్ల వివరించబడినవి గాని మొత్తం అన్నిటినీ మనం లెక్కిస్తే ఇరవై లేక ఇరవై ఒకటి కృపావరాలను మనం గుర్తించగలం. ఒక్కడే అయ్యున్న పరిశుద్ధాత్ముని వలన తన ప్రజలకు అనుగ్రహించబడి వారి ద్వారా లోకములో నెరవేర్చబడుతున్నాయి. అయితే దేవుని ప్రజలైన వారు తమకనుగ్రహించబడిన ఆత్మవరాలను గుర్తించి వాడుతున్నప్పుడే పరిశుద్ధాత్మ వారి ద్వారా తన పని జరిగిస్తాడు. పౌలు పన్నెండవ అధ్యాయములో ఉపదేశ వరం, బోధనా వరం, పై విచారణ జరిగించే వరం, సంఘ కాపరత్వం మొదలైన వరాలను గూర్చి మాట్లాడుతూ ఎవరు ఏ వరాన్నైతే కలిగి ఉన్నారో అట్టి తమలోని వరాన్ని వారు గుర్తించినప్పుడు దానిలోనే పని కలిగి ఉండాలని సూత్రాన్ని తెలియజేసి, అదేవిధంగా ఇతరులు కూడా తమలోని వరాన్ని గుర్తించి పనిచేసేటట్లు కూడా సహాయపడాలని చెప్పాడు. ఈ విధంగా ఒకరికొకరు సహకరించాలి. నీలో లేని ఆయా కృపావరాలు కలిగిన వారు తమ కృపావరాలను అభివృద్ధి చేసుకునుటలో సహాయం చేయాలి. బోధించే కృపావరము కలిగిన వారు తమ వరాన్ని అభివృద్ధి పరుచుకొనాలి గాని పై విచారణ కొరకు ఆశించకూడదు. బోధించువాడు బోధించుటలో, పంచిపెట్టువాడు పంచిపెట్టుటలో, పై విచారణ చేసేవారు పై విచారణ చేసేదానిలో పని కలిగి ఉండాలి. దేవుడు నీలో ఏదైతే ఉంచాడో దానినే చేయాలి. ఈ విధంగా ప్రతి ఒక్కరూ తమలో ఏదైతే కలిగి ఉన్నారో దానినే చేయాలి. నీకున్నది ఇతరుల్లో ఉండకపోవచ్చు, ఇతరుల్లో ఉన్నది నీలో లేకపోవచ్చు. ప్రతి ఒక్కరికి కలిగిన దాంతో పరిచర్య కొనసాగించాలి. సహోదరులు సహోదరీలందరితో జరిగించబడే సేవ ఎంతో రమ్యమై ఉంటుంది.
ఇక ఇక్కడ మనము భాగస్వామ్యము కలిగి ఉన్నామో ఆ స్థానిక సంఘములో ఉండవలసిన నిజమైన ప్రేమను గూర్చి పౌలు మాట్లాడుతూ ఉన్నాడు. మాటల వరకే పరిమితమై ఉంటూ యథార్థత లేనిది గాక నిజమైన ప్రేమను గూర్చి పౌలు ఇక్కడ తెలియజేశాడు. చెడుతనాన్ని అసహించుకుని మంచిని హత్తుకొని ఉండడాన్ని గూర్చి ఈ భాగములో చదువుతాం. అలాగే నిజమైన పశ్చాత్తాపాన్ని గూర్చి పౌలు ఈ పత్రిక ప్రారంభం నుండి తరచుగా తెలియజేస్తూ వచ్చాడు. ఆచరణీయమైన పన్నెండవ అధ్యాయములో పౌలు నిజమైన దీనత్వాన్ని గూర్చి వ్రాశాడు. ఈ సందర్భంగా పౌలు ఇతరులకు ఘనత దక్కాలని తెలియజేస్తూ ఉన్నాడు. హెచ్చువాటియందుగాక కొద్దివాటియందే ఆసక్తి కలిగి ఉండాలని అంటూ ఉన్నాడు. ఎల్లవేళలా అపోస్తలులు దీనత్వం అనే క్రైస్తవ యోగ్యతను కలిగి ఉన్నారు. అలాగే నిజమైన ఐక్యతను గూర్చి పౌలు పన్నెండవ అధ్యాయములో తెలియజేశాడు. క్రీస్తులో విశ్వాసులంతా ఒకే కుటుంబమై, ఒకే కుటుంబపు సభ్యులై సహోదరుల మధ్య ఉండవలసిన ప్రేమానురాగాలు కలిగి ఉండాలని తెలియజేశాడు. కొన్నిసార్లు అన్ని శాఖలు ఆయా సందర్భాల్లో ఒకటి కావడం మనం చూస్తాం. అక్కడ ఐక్యత కంటే సమానత్వం కనిపిస్తుంది. అయితే సమానత్వం ఐక్యత కాజాలదు. సహోదర ప్రేమ విషయంలో ఒకరి ఎడల ఒకరు అనురాగం గలవారై యుండుండని పౌలు చెప్పాడు. మరొక విషయం, నిజమైన గృహ నిర్వాహకత్వం అక్కరలో ఉన్నవారికి తమ అక్కరను బట్టి ఏదైనా ఇవ్వడం జరగాలి. శ్రద్ధగా ఆతిథ్యం ఇమ్మని చదువుతాం. ఆసక్తి విషయములో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత కలిగి ప్రభువును సేవించుడి. చాలాసార్లు మనము ఒక సెంటీమీటర్లు లోతుకు కిలోమీటరు వెడల్పుకు వ్యాపించి చివరకు ఏమి చేయకుండానే ఉండిపోతాం. ఇందుకే తీవ్రతతో ప్రభువును సేవించాలని వ్రాయబడి ఉంది. ఇంకా నిజమైన సాక్ష్యాన్ని, నిజమైన ప్రార్థన, నిజమైన విశ్వాస జీవితాలను కలిగి ఉండాలి. పదకొండు అధ్యాయాల వరకు సిద్ధాంత ఉపదేశముతో నిండిన ఈ పత్రికలో పన్నెండవ అధ్యాయము నుండి అనుదిన జీవితాల్లో అభ్యసించి ఆచరించదగిన సత్యాలతో నిండి ఉన్నాయి. సువార్తను వాస్తవంగా మన జీవితాలకు అన్వయించుకోవడాన్ని ఈ భాగములో మనం నేర్చుకోగలం. పద్నాలుగో అధ్యాయములో మనం ఏ సంఘములో సభ్యులుగా ఉన్నామో అట్టి స్థానిక సంఘ జీవితములో అన్వయించుకోదగిన సత్యాలు వ్రాయబడ్డాయి. పౌలు ఎప్పుడైనా రోమా సంఘానికి చెంది ఉండలేదు గాని రోమా నుండి వచ్చేవారిని రోముకు వెళ్ళిన వారిని గూర్చి ఎరిగి ఉంటూ రోమాలోని శిష్యుల మధ్య కొన్ని విభేదాలున్నాయని ఎరిగి ఉన్నాడు. అన్యజనులు యూదులైన వారి మధ్యనున్న ఆయా విభేదాలు ప్రభు దైవత్వాన్ని గూర్చినవై ఉన్నాయి.
ఇవి ఏమంటే, అన్యజనులు యూదామత చట్టాన్ని అనుసరించాలా, అలాగే క్రైస్తవులైన యూదులు యేసుక్రీస్తును అనుసరిస్తూ మోషే ధర్మశాస్త్రాన్ని అనుసరించాలా? యూదులు అన్యజనులు కలిసి జీవించాలనే ప్రసక్తి వచ్చినప్పుడు వారి విభేదంపై ఒక పరిష్కారానికి రావలసిన అవసరత, వారి మధ్య జరగవలసిన సర్దుబాటును గూర్చి పౌలు మాట్లాడాడు. దినాలు రోజులను గూర్చిన మరొక వివాదాంశం వారి మధ్యలో ఉంది. యూదులు ఏడవ దినం దైవారాధన నిమిత్తమైనదని నమ్మేవారు. ఏడవ దినమని అర్థమిచ్చే సబ్బాతు దిన ప్రాముఖ్యమైన ఆరాధనను గూర్చి లేక దైవారాధనను శిష్యులు మొదటి దినానికి మార్చుకున్నారు. సబ్బాత్ అనగా ఏడవ. పది ఆజ్ఞల్లో దేవుడు ఏడవ దినాన్ని పరిశుద్ధపరిచి విశ్రాంతి దినంగా తన ప్రజలకు అనుగ్రహించిన విషయం పది ఆజ్ఞలకు సంబంధించిన భాగములో మనం చూస్తాం. యూదులైన శిష్యులంతా ఏడవ దినపు ప్రాముఖ్యతను మొదటి దినానికి మార్చుకొనడం గమనార్హం. ఈ విధంగా ఆ మొదటి దినాన్ని ప్రభు దినమని వారు పిలిచారు. ఒక కారణం దీనికేమిటంటే ఆదివారం నాడు ప్రభు తిరిగి లేవడమే కారణం. యేసు ప్రభు మృతులలో నుండి తిరిగి లేచిన ఆదివారానికి శిష్యులు తమ ఏడవ దిన ఆరాధనను మార్చుకున్నారు. ఏడు రోజుల్లో నుండి ఒక రోజు దేవుని నిమిత్తం మరియు విశ్రాంతి నిమిత్తం ఏర్పాటు చేయబడింది. ఈ కారణంగా పౌలు ఒకడు ఒక దినము కంటే మరి ఒక దినము మంచి దినమని ఎంచుచున్నాడు, మరి ఒకడు ప్రతి దినమును సమానంగా ఎంచుచున్నాడు అని దినమును లక్ష్యపెట్టువాడు ప్రభు కోసమే లక్ష్యపెట్టుచున్నాడని వ్రాశాడు. ఇక వారిలో తిని త్రాగే విషయాల్లో కూడా విభేదాలు ఏర్పడ్డాయి. రోమాపత్రిక పద్నాలుగవ అధ్యాయములో ఉన్న ఆయా వివాదాంశాలను గూర్చి వీటికి సంబంధించిన అంశాలు కొరింథీ మొదటి పత్రిక ఎనిమిది, తొమ్మిది, పది అధ్యాయాల్లో కూడా తెలియజేశాడు. ఈ అంశాలకు సంబంధించిన విషయాలను కొరింథీ పత్రిక అధ్యయనములో మనం తెలుసుకుందాం. రోమా సంఘ విశ్వాసుల మధ్య ఉన్న విభేదాలను రోమాపత్రిక పద్నాలుగో అధ్యాయం ఐదో వచనం ఆధారంగా పరిష్కరించుకోవాలని పౌలు వారికి తెలియజేస్తూ వచ్చాడు. ఒకడు ఒక దినము కంటే మరి ఒక దినము మంచి దినమని ఎంచుచున్నాడు, మరి ఒకడు ప్రతి దినమును సమానంగా ఎంచుచున్నాడు. ప్రతివాడు తన మట్టుకు తానే తన మనస్సులో రూఢిపరుచుకొనవలెను. నరహత్య వంటి ఘోర పాపాలను గూర్చి అయితే పౌలు ఈ విధంగా చెప్పాడుగాని విశ్వాస జీవితములోని స్వల్పమైన విషయాలను గూర్చి ఈ భాగములో పౌలు తెలియజేశాడు.
మనస్సాక్షిని గూర్చి మాట్లాడాడు. ఈ మనస్సాక్షి అనేది లోపల నుండి ఆయా విషయాలను గూర్చి లేక తప్పొప్పులను గూర్చి తన స్వరాన్ని వినిపిస్తూ ఉంది. ఈ మనస్సాక్షి అనేది ఎక్కడ నుండి వచ్చింది? మనస్సాక్షి అనేది మనిషికి ఒక క్షేమకరమైన మార్గదర్శిని అనే అభిప్రాయాన్ని పౌలు కలిగి ఉన్నాడు. ఇక ఈ మనస్సాక్షి మంచి చెడులను గూర్చి మనిషి ఏమైతే నేర్చుకుని ఉంటాడో ఆ విధంగా నేర్చుకున్న విషయాలపైనే మనస్సాక్షి అభివృద్ధి చెందుతుంది. ఉదాహరణకు మన క్రైస్తవ కుటుంబాల్లో చాలామంది ఆదివారాలు ఎలాంటి క్రయ విక్రయాలు, ఇతర లోక సంబంధమైన పనులు లేక వ్యవహారాలు చేయరు. ఇందుకు విరుద్ధంగా కొన్నిసార్లు మనము ఏదైనా చేశామనుకోండి, మనసులో ఏదో గుచ్చుకున్నట్టుగా బాధ కలుగుతూ ఉంటుంది. ఈ విధంగా మనము నేర్చుకొని అలవర్చుకున్న వాటిపైనే మన మనస్సాక్షి ఆధారపడి ఉంటుంది. ఈ విధంగా ప్రతివాడు తన మనస్సాక్షి ప్రబోధాన్నే అనుసరించమని పౌలు చెబుతూ వచ్చాడు. యూదులు కూడా వారి మత సాంప్రదాయాల నుండి కలిగిన వారి నమ్మకాలను అనుసరించే హక్కును వారు కలిగి ఉన్నారని తెలియజేశారు. మరొక అడుగు ముందుకు వేసి పౌలు మనస్సాక్షికి మనలో కలిగే ఒప్పుకోలుకు మధ్యనున్న తేడాను తెలియజేస్తూ ఉన్నాడు. ఒప్పుకోలు అనేది తప్పులను గూర్చి మనలో పరిశుద్ధాత్మ కలిగించే అవగాహన లేక ప్రేరణ నుండి వస్తుంది. ఒప్పుదల అనేది నీ పెద్దలు బోధించిన వాటి నుండి లేక బోధించని వాటి నుండి కలిగేది కాదు, కాని పరిశుద్ధాత్మ ప్రేరణ నుండి కలిగేదై ఉంటుంది. పరిశుద్ధాత్మ ఆయా విషయాలను గూర్చి అందరినీ ఒకే విధంగా ఒప్పిస్తాడని అనుకోలేం. పౌలు కూడా ఈ విధంగానే ప్రతివాడు తన మనస్సులో రూఢిపరుచుకొని తన మనస్సాక్షి ప్రకారము పరిశుద్ధాత్మ తనలో కలిగించే ఒప్పింపు ప్రకారము వెళ్లాలని ప్రతి ఒక్కరికి తెలియజేశాడు. కొందరు ఇది నా దృష్టిలో తప్పు లేక అది నా దృష్టిలో సరైనది గనుక ఇది చేయవచ్చు లేక ఇది చేయవద్దు అని చెయ్యండి అని అన్నట్టు పౌలు చెప్పలేదు. ప్రతివాడు తన మనస్సులోనే దేనినైనా రూఢిపరుచుకోవాలని చెప్పాడు. పౌలు మరొక అడుగు ముందుకు వేసి ఎవడు తనకు తానుగానే జీవించను లేడు, ఒక్కడే చావనూ లేడు గనుక ఏదైనా చేసినా ఇతరులను దృష్టిలో పెట్టుకుని చేయాలి. మనము చేసేదేదైనా దాని ప్రభావము ఇతరులపై ఏ విధంగా ఉండగలదో అనేది ఆలోచించుకుని మరి చేయాలి. ఈ వేద పాఠశాల ఆంగ్ల బోధకుడు సంగీతాన్ని గూర్చిన ఒక సంఘటన ఈ విధంగా చెప్పాడు.
మంచి సంగీతమంటే ఈయనగారికి చాలా ఇష్టం. ఒకసారి తాను చదువుకునే వేదాంత కళాశాలలో తనకిష్టమైన లాంటి సంగీతము వినకూడదనే ఒక నియమం ఉండేది. తనకైతే ఆ రకం సంగీతం చాలా ఇష్టం గనుక తన గదిలో వాయించుకోవడానికి ప్రయత్నించేవాడు, లేక వినడానికి ప్రయత్నించేవాడు. అయితే అదే గదిలో తనతో పాటు ఉంటున్న తన స్నేహితుడు గత సంబంధమైన పాప జీవితము నుండి దేవుని కృప వల్ల బయటపడి క్రొత్త జీవితం కొనసాగిస్తూ ఉన్నాడు. అతనికి ఈ సంగీతం వింటే పాత జీవితం జ్ఞాపకం వస్తుంది గనుక విషయమంతా చెప్పుకొని అది వినిపించవద్దని కోరుకున్నప్పుడు బలవంతపు నియమంగా కాక తన స్నేహితుని నిమిత్తం ఆ సంగీతాన్ని మానుకున్నాడు. ఈ విధంగా సహోదరుల నిమిత్తం లేక ఇతరుల నిమిత్తం కూడా మనం కొన్నిసార్లు వారి ప్రకారము జీవించవలసి ఉంటాం. ఇక మన సహోదరుడు ఎంతవరకు సరిగ్గా ఉన్నాడు లేక సరిగ్గా లేడు అనేది గాక మనం ఎంతవరకు మన సహోదరులను ప్రేమిస్తున్నాము అనేది ముఖ్యం. మన సహోదరుడు మన వల్ల తొట్టుపడడానికి కారణంగా ఉండక పునరుద్ధరించబడడానికే మనము కారకులం కావాలి. గనుక క్రియాపూర్వకమైన ప్రేమతో ఆయా విభేదాలను పరిష్కరించుకోవాలని ఈ భాగాల్లో పౌలు నేర్పిస్తూ వచ్చాడు. పదమూడవ అధ్యాయములో ప్రభుత్వాన్ని గూర్చిన విషయాలు అన్వయించుకోదగిన విధంగా మాట్లాడాడు. మన ప్రభుత్వముతో మనకుండవలసిన సంబంధాన్ని గూర్చి పౌలు విశ్వాసులతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభుత్వముతో ఉండే సంబంధాన్ని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవడం మంచిది. కైసరికి పన్ను చెల్లించడం న్యాయమా కాదా అని అడిగినప్పుడు ప్రభు వారితో కైసరివి కైసరికి, దేవునివి దేవునికి చెల్లించండని సెలవిచ్చారు. ఎందుకంటే కొన్ని సమయాల్లో దేవునికి చెందేవి తనకెమ్మని కైసరు లేక ప్రభుత్వం అనవచ్చు. ఈనాడు మన ప్రభుత్వాల్లో అనేక అంశాలు అసంతృప్తికరమైనవిగా ఉండొచ్చు. అయితే నూతన జన్మ క్రైస్తవ జీవిత అనుభవం లేనివారు ఆత్మీయ విలువలు కలిగి ఉండాలని ఆశించలేం. వారు మానవత్వ విలువలనే కలిగి ఉంటారు. యేసు ప్రభు శిష్యులకిచ్చిన చివరి గొప్ప ఆజ్ఞలో మీరు క్రైస్తవ్య విలువలను వారిలో ప్రతిపాదించి వారు క్రైస్తవుల్లా నటించేటట్లు చేయండి అనలేదు. అయితే క్రీస్తు శిష్యుడిగానే ప్రభుత్వం ఎడల ఎట్టి ధోరణి కలిగి ఉండాలో తెలుసుకోవడం చాలా ముఖ్యం. పదమూడో అధ్యాయములో ప్రభుత్వం చేసేవారు, ప్రభుత్వ అధికారాల్లో ఉన్నవారు దేవుని పరిచారకులే అని పౌలు తెలియజేశాడు. రోమా సైనికులైన ఆనాటి ప్రభుత్వ అధికారులనే ఉద్దేశించి వారు దేవుని పరిచారకులని పౌలు ముమ్మారు తెలియజేశాడు.
ఇక ప్రభుత్వ అధికారులకు ఆయా విషయాల్లో లోబడాలని, వారు ఊరికే కత్తిదూసి అనవసరంగా ఎవరిని ఇబ్బంది పెట్టరని, ఏదైనా చట్టవిరుద్ధంగా నేరం చేసినప్పుడే తప్ప ఎవరిని శిక్షించరని చెబుతూ ఉన్నాడు. ప్రభుత్వ ధననిధులు దోచుకునేవారిని శిక్షించడానికి ఈనాడైతే తొమ్మిది మిల్లీమీటర్ల ఆటోమేటిక్ పిస్తోల్ లేక అంతకంటే దుర్భరమైన మరి దేన్నైనా కూడా ఉపయోగిస్తున్నారేమో. ఇక ఇట్టి అధికారులు అమలుపరిచే శిక్షలన్నీ దేవుని పక్షంగా జరిగించేవే అని పౌలు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రస్తుత భవిష్యత్ కాలాలకు సంబంధించి పౌలు మాట్లాడుతూ వచ్చాడు. పాపం లేక తప్పు అనే దాని యెడల దేవుని ఉగ్రత చట్టాన్ని సంరక్షించే ప్రభుత్వ అధికారుల ద్వారా శిక్ష అమలుపరచబడడంతో వ్యక్తపరచబడుతుంది. చట్టం సరిగ్గా అమలుపరచబడినప్పుడు దుర్మార్గుల దుష్టక్రియలతో శాంతి కోరుకునేవారికి భంగం కలుగుతుంది. చట్టబద్ధమైన క్రమం లేనప్పుడు అశాంతి ప్రబలిపోతుంది. చట్టాన్ని సంరక్షించడంలో ప్రతి ఒక్కరూ నీవు నేను కూడా భాగస్థులమై ఉన్నాం. దేవుని చట్టాన్ని సంరక్షించే అధికారి కూడా దేవుని సేవకులతో పాటుగా దేవుని సేవకుడై ఉంటాడు. తప్పొప్పుల ధృవీకరించే చట్టం కూడా దేవుని నుండియే కలిగింది. చట్టం యొక్క ప్రాప్తి స్థానం లేక ప్రారంభం దేవుడే. గనుక అధికారులు తమ అధికారాన్ని దేవుని నుండియే పొంది ఉన్నారు. ఇక పదిహేనవ అధ్యాయములో అపోస్తలుడిగా పౌలు హృదయాన్ని మనం చూస్తాం. పౌలు హృదయములో ఏముంది అనంటే యావత్ ప్రపంచం కనిపిస్తుంది. స్పెయినుకు సువార్త అందించాలనే తన దర్శనానికి సహాయపడే నిమిత్తం రోమా విశ్వాసులందరినీ పేరు పేరున లెక్కించాడు పౌలు. మీ యొద్దకు రాకుండా అనేక మారులు నాకు ఆటంకము కలిగినని చెబుతూ రోమాకు వెళ్ళి వారిని చూడాలని, స్పెయిన్ దేశమునకు వెళుతున్నప్పుడు మిమ్మును చూడాలని నిరీక్షిస్తున్నానంటూ రోమీయులకు వ్రాశాడు. ఈ భాగములో పౌలు వ్రాసిన ఆశ్చర్యకరమైన ఒక సంగతి ఏమిటంటే, ఇటలీ మధ్యలో ఉండే ఇల్లూరీకు వరకు యెరూషలేము నుండి ప్రారంభించిన తన సువార్త ప్రకటనను ఆ ప్రాంతమంతా జరిగించాడని, తాను ఆ ప్రాంతములో సంచరించవలసిన భాగమేదీ లేదని బహు ఆశ్చర్యకరమైన విషయాన్ని వ్రాశాడు. తన సువార్త దర్శనము రోమాను దాటి వ్యాపించింది. పౌలు ప్రపంచమంతటి కొరకైన సువార్త భారాన్ని, దేవుని వాక్యాన్ని తన హృదయములో కలిగి ఉన్నాడు. ప్రపంచమంతా పౌలు హృదయములో కనిపిస్తుంది. ప్రపంచములోని నశిస్తున్న ఆత్మలన్నిటి కొరకైన భారాన్ని పౌలు తన హృదయములో కలిగి ఉన్నాడు.
ఈ పదిహేనవ అధ్యాయము వ్యక్తిగతంగా మనకు ప్రపంచమంతటికీ అన్వయింపబడింది. పౌలు రచనలోనే ఈ భాగము ఎంతో గొప్పది, మనకు గొప్ప సవాలునిస్తుంది. ఇతరులకు సువార్త అందించాలనే ఇట్టి గొప్ప భారాన్ని మరి మీలో ఎందరు కలిగి ఉన్నారు? రక్షణ పొందిన ప్రతి విశ్వాసి ప్రభు సాక్షిగా జీవించాలి. ప్రభువును ఇతరులకు పరిచయం చేయాలి. ప్రభు రక్షణ ప్రణాళికను, ఆయన శక్తి సామర్థ్యాలను తెలియచేయాలి. మరి మీరు మీ సాక్ష్యము ద్వారా ప్రభువును మహిమపరుస్తున్నారా? అనేకులు మిమ్ములను ప్రభుకు నిజమైన శిష్యులని, నిజమైన సాక్షులని గుర్తించగలుగుతున్నారా? చెప్పగలుగుతున్నారా? మిమ్ములను బట్టి ప్రభువును స్తుతించగలుగుతున్నారా? పౌలు హృదయములో ప్రపంచమంతా కనిపిస్తుంది. నశించిపోతున్న ఆత్మల రక్షణ పట్ల మీరు ఏ విధమైన వేదన భారము కలిగి ఉన్నారు? ఒక్కసారి ఆలోచించండి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియతండ్రి, ఇంతవరకు మీ స్వరాన్ని మాకు వినిపించినందుకు వందనాలు. రక్షించబడిన మా అందరి హృదయాల్లోనూ అపోస్తుడైన పౌలు కలిగి ఉన్న వేదన, భారము నశించిపోతున్న ఆత్మల పట్ల మేము కలిగి ఉండుటకు సహాయము చేయమని, మీ కొరకు నిజమైన సాక్షులుగా, శిష్యులుగా ఈ లోకములో జీవించుటకు మాకు కావలసిన మీ ఆత్మ నడిపింపును, ధైర్యమును మాకు దయచేయమని యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్.
మీరింతవరకు రోమా పత్రికలో రక్షణ అవసరతకు సంబంధించిన అంశాలు విశ్వాసము, నీతి, క్రీస్తు ప్రేమ గురించి, క్రైస్తవ జీవిత విధానము, సేవ గురించి కొన్ని ప్రాముఖ్యమైన సత్యాలు వింటూ ఉన్నారు. నేటి పాఠంలో మీకు ఏ విధమైన సందేహాలు, ఇంకా అర్థం కాని విషయాలున్నా వెంటనే మాకు వ్రాయండి. ఈ సందేశాలు మరింత సులభంగా అర్థం చేసుకోవడానికి సహాయకరంగా ఉండుటకు ఒక ఉచిత బైబిల్ గైడు మీకు పంపించగలం. మా చిరునామా వేద పాఠశాల, రేడియో విశ్వవాణి, తపాలా సంచి నాలుగు, సికింద్రాబాద్ ఐదు సున్నా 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 ఒకటి ఏడు. మా email I D Telugu V P at radio eight eight two dot com.